హాయ్ గాయ్స్, నేను ఇవాళ ఒక స్నాక్ ఐటెం అయితే తయారు చేయబోతున్నాను అనమాట. ఇది మనకి పప్పన్నం, సాంబార్ అన్నంలో కూడా సైడ్ డిష్గా తినచ్చు. రెస్టారెంట్ స్టైల్లో క్యాబేజీ పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. దానికోసం ఒక బౌల్ తీసుకుని ఫస్ట్ క్యాబేజీని అయితే సన్నగా కట్ చేసుకోవాలి. సో నేను దీంతో కట్ చేస్తున్నాను. సన్నగాను బారు బారుగా వస్తుంది చూడండి, ఈ విధంగా వస్తుంది. సో ఈ విధంగా క్యాబేజీ మొత్తాన్ని తురుముకుందాం. చూడండి, ఈ విధంగా అయితే సన్నగా తురుముకోవాలి మొత్తం కూడా. చాలా బాగా వచ్చిందనమాట. ఇలా గ్రేట్ చేస్తే, మనం కోస్తే ఈ విధంగా రాదు. ఇప్పుడు మనం మిక్సింగ్కి ఏదన్నా ఒక ఇలా పళ్ళెం లాంటిది కానీ లేకపోతే ఒక బౌల్ లాంటిది కానీ తీసుకుని మొత్తం క్యాబేజీ అంతా ఇందులో వేసుకోవాలి. వేసుకుని కొంచెం ఆనియన్ కూడా వేస్తే బాగుంటుంది. సో నేను ఆనియన్ కూడా ఇలా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇందులో ఇప్పుడు మనం ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకుందాము. ఇందులో వాటర్ అనేది ఉంటుంది క్యాబేజ్లో. ఒకసారి కనుక మనం గట్టిగా పిసుక్కుని బాగా ఇలా నలుపుకుని ఉంచుకుంటే కనుక ఇందులోంచి వాటర్ అన్నది వస్తుంది. సో ఆ వాటర్ తీసేసి అప్పుడు చేసుకుంటే క్యాబేజీ పకోడీ అన్నది చాలా క్రిస్పీగా ఉంటుంది అనమాట. ఇలా అనుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ దీన్ని ఇలా పక్కన వదిలేద్దాము. దీనికి ఒక మసాలా అయితే తయారు చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. దానికోసం నేను ఒక రోల్ని అయితే పెట్టుకున్నాను. దాంట్లో ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సోపు, ఇవన్నీ కూడా క్రష్ చేసుకోవాల్సి ఉంటుంది. బాగా పౌడర్ చేసుకోకూడదు, ఓన్లీ కొంచెం క్రష్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే ఏంటి అంటే మనం శనగపిండితో చేస్తున్నాం కాబట్టి స్టమక్ అప్సెట్ అవ్వకుండా ఉంటుంది, తింటే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. కొంచెం ధనియాలు అన్నది ఈ విధంగా కొంచెం బద్దలాగా అవ్వాలన్నమాట. ఈ విధంగా బద్ద అయితే చాలన్నమాట. దీన్ని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఈ విధంగా క్రష్ అవ్వాలి అంతే. డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. నేను కళాయి పెట్టేసుకున్నాను. పొయ్యి వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసేసుకుందాము. ఈ పిండి తడుపుకున్న తర్వాత ఎక్కువసేపు అలా ఉంచుకోకూడదు అనమాట, లూజ్ అయిపోతుంది. ఎందుకంటే క్యాబేజ్లో ఆనియన్లో వాటర్ ఉంటుంది కాబట్టి అది లూజ్ అయిపోతుంది అనమాట. ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం ఇదైతే పిండి అంతా కలుపుకుందాం. మిక్సింగ్ బౌల్ అయితే తీసేసుకున్నాను అనమాట. అందులో చూడండి, ఇలా పిండితే వాటర్ అనేవి వస్తాయి. చూడండి, ఇలా పిండేసి మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసేసుకోవాలి.
ఈ విధంగా మొత్తాన్ని కూడా వాటర్ అన్నది పిండేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్స్ రైస్ ఫ్లోర్, బియ్యం పిండి, క్రిస్పీగా రావడం కోసం అని చెప్పి రైస్ ఫ్లోర్ వేసుకోవాలన్నమాట. 4 స్పూన్స్ శనగపిండి, మనం క్రష్ చేసుకుని ఉంచుకున్న ధనియాలు, జీలకర్ర, సోపు అది. ఇందులో ఇప్పుడు 1 స్పూను కారం. ఆల్రెడీ మనము క్యాబేజీలో సాల్ట్ వేసాం కాబట్టి నేను ఒక హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నాను ఈ క్వాంటిటీకి. పావు స్పూను పసుపు, ఒక 4 పచ్చిమిరపకాయలని ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. అవి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు. వాటర్ అన్నది యాడ్ చేయకోకుండా ఈ విధంగా అయితే కలిపేసుకోవాలన్నమాట. మనం ఎంత వాటర్ తీసినా ఇందులో ఇంకా వాటర్ అన్నది ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ ఎక్కువైంది, పకోడీ అయితే వేసేసుకోవాలి. ఇందులో మనం లో ఫ్లేమ్లోనే వేసుకోవాలన్నమాట, లేకపోతే మాడిపోతుంది. లో ఫ్లేమ్ మీద కదుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి క్రిస్పీగా రావాలి అనుకుంటే కనుక ఒక 80% అలా ఫ్రై అయ్యాక తీసేసి మళ్ళీ రెండో వాయ కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకున్న తర్వాత రెండు కలిపి కనుక మనం ఫ్రై చేసుకుంటే కనుక అప్పుడు క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది అనమాట.
80% అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం. మనం తీసేసుకొని పక్కన ఒక బౌల్లో వేసుకుని మిగతా క్యాబేజ్ కూడా ఈ విధంగానే ఫ్రై చేసేసుకుందాము. ఇది చల్లారిన తర్వాతే సెకండ్ టైం ఫ్రై చేసుకోవాలన్నమాట, లేకపోతే కనుక మనకి క్రిస్పీగా రాదు. మనం సెకండ్ వాయ ఫ్రై చేసే లోపల ఈ ఫస్ట్ వేసాం కదా, అది చల్లారిపోతుంది. సో ఇది తీసేసిన తర్వాత సెకండ్ టైం మళ్ళీ దాన్ని మళ్ళీ వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇంకో చూడండి, ఇది సెకండ్ వాయిది, ఇదేం ఫస్ట్ వాయ. మళ్ళీ సెకండ్ టైం అయితే వీటిని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇప్పుడు 100% ఫ్రై చేసేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై చేసుకుంటే ఆ వేడికి మాడిపోతాయి. కొంచెం ముందుగానే మనం తీసేసుకుంటే కనుక మనం తినే టయానికి క్రిస్పీగాను టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని మనం తీసేసుకుందాము. తీసేసుకొని ఇంకా మిగతాయి కూడా ఇలాగే సెకండ్ టైము ఫ్రై చేసేసుకుందాం. ఇదిగో చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇది మనం సైడ్ డిష్గా తినొచ్చు అనమాట. పప్పులోను, సాంబార్లో, రసంలోను, పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టినా చాలా ఇష్టంగా రైస్ మొత్తం వాళ్ళు కంప్లీట్ చేసేస్తారనమాట. ఎమ్మీ ఎమ్మీ క్రిస్పీగా రెస్టారెంట్ స్టైల్ క్యాబేజీ పకోడీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యూచర్ వీడియోస్ కోసం బెల్ బటన్ అయితే ప్రెస్ చేయటం అయితే మర్చిపోకండి. Thank you guys.